నమస్తే, నేను మీ సతీష్. ఏపీ రాజకీయాల్ని కుదిపేస్తున్నటువంటి మద్యం కుంభకోణంలో ఇప్పటికే కీలక పరిణామాలు చోటు చేసుకుంటా ఉన్నాయి. ఇందులో సూత్రధారిగా అభియోగం ఎదుర్కొంటున్నటువంటి కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి దగ్గర నుంచి మొదలుకుంటే అటు చాణక్య కావచ్చు, బాలాజీ కావచ్చు, ఇక తాజాగా Sajjala Sridhar Reddy అరెస్టులు కూడా కలకలం రేపుతున్నటువంటి క్రమంలో మద్యం కుంభకోణం అనేటువంటిది రాజకీయ కక్ష సాధింపు చర్యల్లో భాగంగా కూటమి ప్రభుత్వం పెడుతున్నటువంటి తప్పుడు కేసులు, తప్పుడు అభియోగాలు అంటూ YCP ఒక ప్రచారాన్ని అయితే గనక ప్రారంభించినటువంటి పరిస్థితి. నిజంగా మద్యం కుంభకోణం జరగలేదా? దీనిపైన కూటమి ప్రభుత్వంలో నమోదవుతున్నటువంటి కేసులన్నీ కూడా కేవలం కక్షతోటి కడుతున్నటువంటి కేసులేనా? ఇవే అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha RavindraBabu గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా YCP వాదన మద్యం కుంభకోణానికి సంబంధించి మద్యం ప్రైవేట్ వ్యక్తుల చేత అమ్మకాలు జరిపితే, అంటే మద్యం దుకాణాలు ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తే ప్రభుత్వం ఆలోచించేది ఏమిటి? గతం నుంచి ఉన్నటువంటి పాలసీలు కూడా వాళ్ళు ప్రభుత్వానికి కొంత ట్యాక్స్ కడతారు, వాళ్ళు ఏదైతే కనుక టెండర్ ప్రాసెస్లో ఈ డబ్బులు ప్రభుత్వానికి ఆదాయంగా ఉంటాయి, అది కాక మిగతా రూపాల్లో కూడా కొంత ట్యాక్సులు వస్తాయి అని. అయితే దాని ద్వారా ప్రజల మీద భారం పడుతుంది కాబట్టి ప్రభుత్వమే వీటిని నిర్వహించాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆలోచించి ప్రజలపైన భారం పడకుండా, ప్రైవేట్ వ్యక్తులకి ట్యాక్సులు పోకుండా ప్రభుత్వానికే ఆ ట్యాక్సులు వచ్చి వాటిని సంక్షేమ పథకాల రూపంలో అందించాం మేము, దీన్ని కుంభకోణం అంటారేంటి? ఇందులో జరుగుతున్నటువంటి అరెస్టులన్నీ కూడా తప్పుడు అరెస్టులు, తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులు అంటూ ఒక వాదనను వినిపిస్తూ ఉన్నారు. దీనిపైన మీ అబ్జర్వేషన్స్?
భారతదేశంలోనే పెద్ద స్కామ్గా చెప్పబడుతుంది ఆంధ్రప్రదేశ్ liquor scam. ఇప్పుడు మీరు ఇంట్రోలో ప్రస్తావించిన దాంట్లో నాకు రెండు క్వశ్చన్స్. ఒకటి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో లిక్కరు ప్రభుత్వ ఆధీనంలో నడపటం వల్ల మేలు జరిగింది రాష్ట్రానికి ప్రజలకి అని అంటున్నారు, అంతే కదా. రెండోది, అక్రమ కేసులు పెడుతున్నారు. అక్రమ కేసులు అంటే ఏంటంటే, అక్టోబర్ 28, 2023లో జగన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అప్పట్లో నారా చంద్రబాబు నాయుడు గారి మీద పెద్ద liquor scam చేశాడు అని పెద్ద ఎత్తున బ్లేమ్ చేసేసి బదనాం చేసి కేసు పెట్టారు. ఎందుకంటే అప్పట్లో ఆయన PMK distilleries, Visakha distilleries, SPY agro డిస్టిలరీస్కి అనుమతులు ఇచ్చాడు అని అందులో పెద్ద కుంభకోణం జరిగిందని బ్లేమ్ చేసి చంద్రబాబు నాయుడు గారిని A3గా పెట్టారు. ఈరోజు ఇంత పెద్ద లిక్కర్ స్కామ్లో ఇంతమంది అరెస్ట్ అయ్యారు. ఈరోజు కూడా జగన్ రెడ్డి గారి పేరు ఈ నిందితుల లిస్టులో పెట్టారా? పెట్టలేదు కదా.
లేదు, ఇక్కడ ఇప్పటి వరకు లేదు.
మరి అక్రమం ఏది, సక్రమం ఏది అని నేను ప్రశ్నిస్తున్నా. ఏది అక్రమం? అది అక్రమం, ఇది సక్రమం. నంబర్ 2, గవర్నమెంట్కి రావాల్సిన పన్నులు దీనివల్ల ఉపయోగం జరిగింది అంటున్నారు. నేను ఈ స్కామ్ ఎక్కడి నుంచి మొదలు పెట్టారు అక్కడి నుంచి వస్తా. జనం అంతా 3,200 కోట్లు అవి ఇవి మాట్లాడుతున్నారు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, లిక్కర్ పాలసీ ఫ్రేమ్ చేయవలసింది ఎవరో? మిథున్ రెడ్డి, kasireddy rajasekhar reddy, Sajjala Sridhar Reddy, Vijayasai Reddy.
Vijayasai Reddy,
ఎక్కడ?
Vijayasai Reddy వాళ్ళ ఇంట్లో. దాని మతలబ్ ఏంటి? నా ఫస్ట్ క్వశ్చన్. వీళ్ళ ఫ్రేమ్ చేసేది లిక్కర్ పాలసీ ఫ్రేమ్ చేశారా, liquor scam ఫ్రేమ్ చేశారా? సెకండ్ క్వశ్చన్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కాదు టోటల్ ఇండియా మొత్తం డిజిటల్ పేమెంట్స్ జరుగుతున్నాయి 2 రూపీస్ కూడా. మరి ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు పరిపాలించిన కాలంలో లిక్కర్ ఓన్లీ క్యాష్ ఎందుకు? నా క్వశ్చన్. నా మూడో question, what about NDPL, non duty paid liquor ఎంత వెళ్ళింది, ఎట్లా వెళ్ళింది? అది ప్రభుత్వానికి లూటీ కదా, లాభం ఎక్కడ? సరే, ఇది ఫస్ట్ వీళ్ళు డిసైడ్ చేశారు, స్కామ్ ప్లాన్ చేశారు, సారీ పాలసీ ఫ్రేమ్ చేశారు, ఎవరు చేయకూడదో వాళ్ళు చేశారు. దాని తర్వాత ఏం జరిగింది, 3250 షాప్స్ వీళ్ళు మేనేజ్ చేయాలని డిసైడ్ చేసినారు. ఒక్కో షాప్కి నలుగురు ఎంప్లాయీస్ డిసైడ్ చేసుకున్నారు. అంటే మొత్తం 13,000 మంది ఎంప్లాయీస్, ముగ్గురు స్టాఫ్, ఒక సూపర్వైజర్. స్టాఫ్కి 15,000 పర్ హెడ్ పర్ మంత్, సూపర్వైజర్కి 17,000 per head per month, salaries రూపంలో per month 20 crores. Scam starting initiation ignite అయింది ఎక్కడంటే, ప్రతి షాపులో నలుగురిని పెట్టల, ఇద్దరు ముగ్గురిని పెట్టారు. రిజిస్టర్లో అటెండెన్స్లో రికార్డు ప్రకారం నలుగురు, అంటే 20 కోట్లు పర్ మంత్ వెళ్ళాల్సిన శాలరీ యాక్చువల్గా పే చేసింది 10 కోట్లే. మిగతా 10 కోట్లు పర్ మంత్ ఏమైనాయి? రెండోది, వీళ్ళకి ఈఎస్ఐ పిఎఫ్ రూపంలో అందరి దగ్గర డిడక్ట్ చేశారు. అది ఈఎస్ఐకి వెళ్ళలేదు, పిఎఫ్కి వెళ్ళలేదు, కాంట్రాక్టర్కి వెళ్ళలేదు. మరి అది ఎక్కడికి వెళ్ళింది? నంబర్ 3, డిస్టిలరీస్ నుంచి బేవరేజెస్ కార్పొరేషన్కి వచ్చి బేవరేజెస్ కార్పొరేషన్ నుంచి షాపుకి రావాలి మెటీరియల్. అట్లా రాకుండా అసలు ఇంతకు ముందున్న డిస్టిలరీస్ని స్వాధీనం చేసుకొని అక్విజిషన్ చేసి భయపెట్టి బెదిరించి రాపించుకొని వాళ్ళ దగ్గర నుంచి మెటీరియల్ ప్రొక్యూర్ చేసి వీళ్ళు షాపులకి సప్లై చేశారు. ఇందులో స్కామ్ లేదా? నేను ఎగ్జాంపుల్ చెప్తా. ఆదాన్ డిస్టిలరీస్ ఎప్పుడు స్థాపించబడింది? లిక్కర్ పాలసీ ఫ్రేమ్ అయిన తర్వాత పెట్టారు.
అవును
మా స్ట్రైట్ ఇంకొక విచిత్రం, ఆదాన్ డిస్టిలరీస్కి అసలు మ్యానుఫ్యాక్చరింగ్ కెపాసిటీ ఉందా? మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ లేదు.
అవును,
లీలా డిస్టిలరీస్ మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీ లేదు. ఈ రెండు Vijayasai Reddy గారు చెప్పిన సమాచారం ప్రకారం kasireddy rajasekhar reddy, Mithun Reddy joint venture. దానికోసం ఈయన 100 కోట్లు అప్పిప్పించాడు. నేను చెప్పట్లా, ఆయన చెప్పింది చెప్పారు కదా.
ఆయనే చెప్పారు.
సరే, ఈ రెండు డిస్టిలరీస్ ఏమీ ఫెసిలిటీస్ లేకుండా వేరే వాళ్ళ దగ్గర వీళ్ళు తీసుకొని వీళ్ళు షాపులకు సప్లై చేశారు. నా నెక్స్ట్ క్వశ్చన్, బేవరేజెస్ కార్పొరేషన్కి వెళ్లకుండా డైరెక్ట్గా వీళ్ళు ఇక్కడి నుంచి షాపు, షాపు నుంచి క్యాషు, క్యాషు అక్కడ ఇక్కడ మూడు అంచెల వ్యవస్థ ద్వారా మళ్ళీ తాడేపల్లి ప్యాలెస్ వెళ్ళినాయి అంటున్నారు. అది కూడా ఎట్లా? కసిరెడ్డి, నెక్స్ట్ చాణక్య, అక్కడి నుంచి Sajjala Sridhar Reddy నేతృత్వంలో ఎక్కడికి వెళ్ళి చివరికి వినిపించిన పేర్లు ఏంటంటే జగన్ రెడ్డి గారి ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, భారతీ రెడ్డి గారి చార్టెడ్ అకౌంటెంట్ తిరుపతి, వీళ్ళిద్దరికి క్లోజ్ అసోసియేట్స్.
అవును,
మరి అక్కడికి వెళ్ళి అక్కడితో వాళ్ళే తినేశారా, అక్కడి నుంచి బిగ్ బాస్లకి ఏమన్నా ఇచ్చారా?
తేలాలి కదా. మరి ఈ ఇన్వెస్టిగేషన్ ప్రక్రియలో A1గా ఉన్న kasireddy rajasekhar reddy లేదా కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి, A2గా వాసుదేవరెడ్డి. వాసుదేవరెడ్డిని బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా ఎందుకు చేశారు? రైల్వే ఎంప్లాయీ కదా ఆయన. మూడోది శరత్ ప్రసాద్, అతను శరత్ ప్రసాద్, సత్యప్రసాద్ మూడో A3.
శరత్ చంద్రారెడ్డి,
అతను ఇప్పుడు స్టేట్మెంట్ ఇచ్చాడు. అతను ఏంటంటే కన్ఫర్డ్ ఐఏఎస్ ఇస్తామని చెప్పి ప్రామిస్ చేశారు, తర్వాత ఎగదొబ్బారని చెప్తున్నాడు.
అవును,
A4గా మిథున్ రెడ్డి, A5గా Vijayasai Reddy, A6గా Sajjala Sridhar Reddy. ఈయన తర్వాత వచ్చిన పేర్లేంటి? ఇప్పుడు ఓఎస్డీగా ఉన్న కృష్ణమోహన్ రెడ్డి, భారతి గారికి ఉన్న అక్కడ దాకా వచ్చింది లిస్టు.
కృష్ణమోహన్ రెడ్డి,
అంటే ఈ ప్రవాహం అక్కడ దాకా వచ్చింది. ఇప్పుడు అక్కడి నుంచి వాళ్ళు ఫర్దర్ ఇంటర్గేషన్లో, ఇన్వెస్టిగేషన్లో జగన్ రెడ్డి గారి పేరు చెప్తే మరి ఆయన్ని ఇన్వెస్టిగేషన్ చేసి అంతిమ లబ్ధిదారు అంటారు. Who is the ultimate beneficiary in this entire scam? రెండో అంశం మీరు అన్నారు స్టేట్కి దీనివల్ల లాభం జరిగిందని. ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడారు అని ప్రజలు అంటున్నారు. ఎట్లా అంటున్నానంటే, గుంటూరులో డిస్టిక్ అడిక్షన్ సెంటర్ ఉంది. ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను నేను. 2019కి ముందు 5 సంవత్సరాల కాలంలో అక్కడికి వెళ్ళిన బాధితులు 343. జగన్ రెడ్డి గారు పరిపాలించిన పిచ్చి లేక రామిన 5 సంవత్సరాల పిచ్చి పాలనలో 4913 బాధితులు అక్కడికి వెళ్ళారు, అంటే అడిక్షన్కి సెంటర్కి. అంటే ఒకటి. రెండోది, ఈ పిచ్చి లిక్కర్ వల్ల హెల్త్ ఖరాబ్ అయి 32,167 మంది చనిపోయారని వార్తలు వస్తూ ఉన్నాయి. మూడోది, పిచ్చి బ్రాండ్లు, లో cost liquor, health effect ఒకటి. రెండోది, గవర్నమెంట్కి రావాల్సిన ట్యాక్స్ సొమ్ము రాకుండా నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అమ్మటం ఇంకొక అంశం. బ్రాండెడ్ లిక్కరు అమ్మితే ఏంటి ప్రాబ్లం గవర్నమెంట్కి? ఎందుకు అమ్మలేదు, ఏంటి ప్రాబ్లం అంటే, ఇప్పుడు మల్టీ స్టేట్స్లో ఆపరేషన్లో, సప్లైలో, మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్న కింగ్ఫిషర్ కావచ్చు, మ్యాక్డొనాల్డ్స్ కావచ్చు, లేదా సిగ్రమ్స్, ఇటువంటి బ్రాండెడ్ లిక్కరు కమిషన్స్ వీళ్ళు అడిగినంత ఇవ్వరు. ఈ స్టేట్లో ఇస్తే మిగతా వేరే స్టేట్ ఇవ్వరు.
దేశం మొత్తం కూడా దాని ప్రభావం ఉంటుంది.
నేను ఓన్గా బ్రాండ్ పెట్టుకొని, నేను ఓన్గా తయారు చేసుకొని, నేను ఓన్గా జే బ్రాండ్ వేసుకొని, నేను ఓన్గా సప్లై చేసుకొని, నేను ఓన్గా క్యాష్ తీసుకుంటే బెనిఫిట్ అవుద్ది. ఇది ఇక్కడ అవలంబించిన ఫిలాసఫీ. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే, రిమాండ్ రిపోర్ట్లో నేను డీటెయిల్స్గా వాళ్ళు ఎస్టాబ్లిష్ చేశారు. రిమాండ్ రిపోర్ట్లో ఏం చెప్తున్నారంటే, ఆంధ్రప్రదేశ్లో జగన్ రెడ్డి గారు రాకముందు బ్రాండెడ్ లిక్కర్ ఉంది కదా, మ్యాక్డొనాల్డ్స్ తీసుకుందాం.
అవును,
జగన్ రెడ్డి గారు రాకముందు మ్యాక్డొనాల్డ్స్ 23.79 lakhs cases అమ్మేవాళ్ళంట. వీళ్ళు Before 19 23.79 lakhs cases McDonald's బ్రాండెడే కదా.
2018-19. అవును,
వీళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి అవకాశం ఇలా, వాళ్ళ కమిషన్ ఇలా. సో 5 కేసులు అమ్మారు 5 సంవత్సరాల్లో. What is this? Why?
ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇంపీరియల్ బ్లూ అని మీడియం సెగ్మెంట్ ఆఫ్ విస్కీ ఏదో ఉంది. అది జగన్ రెడ్డి గారు రాకముందు 20.2 lakh cases అమ్మారు. మరి ఈయన వచ్చిన తర్వాత 7 కేసెస్ అమ్మారు. అన్నిటికంటే ముఖ్యంగా కింగ్ ఫిషర్ బీరు ఎక్కడైనా దొరికేది, ఏ స్టేట్కి వెళ్ళినా. ఆంధ్రప్రదేశ్లో వీళ్ళు పరిపాలించినప్పుడు అది దొరికేది కాదు. ఏదో బూమ్ బూమ్ జామ్ జామ్ జేమ్ భీమ్ భీమ్ ఏదో మన మంత్రాల్లాగుండే పేర్లు. మరి అవన్నీ పిచ్చి ఎందుకు అమ్మారు? కింగ్ ఫిషర్ బీర్ అమ్మితే వీళ్ళకి కమిషన్ ఎక్కువ రాదు. కింగ్ ఫిషర్ బీరు జగన్ రెడ్డి గారు రాకముందు ఆంధ్రప్రదేశ్లో 1 crore 2 lakh cases అమ్మారు. వీళ్ళు వచ్చిన తర్వాత 11 lakh cases అమ్మారు. ఎందుకు అంత తక్కువ బ్రాండెడ్ కంపెనీలకి ఆర్డర్ వెళ్ళింది? ఎందుకు ఇంత పెద్ద మొత్తంలో ఈ పేరు ఊరు లేని మందుల షాపులకి, డిస్టిలరీస్కి ఆర్డర్స్ వెళ్ళినాయి? దీని మతలబ్ ఏంటి? ఇది ఎంత ఫ్రేమ్ వర్క్ 60 కోట్లు పర్ మంత్ రావాలి అంటే వీళ్ళ లాజిక్ రిమాండ్ రిపోర్ట్లో డీటెయిల్స్ మాత్రమే నేను చెప్తున్నా. లాజిక్ ఏమంటే లిక్కర్, విస్కీ, బ్రాందీ ఇవన్నీ ఉన్నాయా, 30 లక్షల కేసులు కన్జంప్షన్ అంట, 10 lakhs cases beer, 40 లక్షల కేసెస్లో పర్ మంత్ ఎంత కేసుకి మనం కమిషన్ తీసుకుంటే 60 కోట్లు వస్తుంది పర్ మంత్ అనేది క్యాలిక్యులేట్ చేసి అది 150 రూపీస్ తక్కువ కాస్ట్ అయితే, టీచర్స్ లాంటి ఎక్కువ కాస్ట్ ఉన్న బాటిల్ అయితే పర్ కేసు 600, ఈ విధంగా ఫిక్స్ చేశారు. అది కూడా Sajjala Sridhar Reddy నేతృత్వంలో హైదరాబాద్లో తాజ్ కృష్ణా హోటల్లో ఈ సెటిల్మెంట్ జరిగింది. దానికి కొంతమంది బ్రాండెడ్ వాళ్ళు ఒప్పుకాక వెళ్ళిపోయారు, వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వకపోవటానికి రీజన్ అది. ఇప్పుడు వీళ్ళందరూ స్టేట్మెంట్ రిమాండ్ రిపోర్ట్లో ఉన్న అంశాలు ఇవి. సో ఇట్లా ఇవ్వటం వల్ల బ్రాండెడ్ లిక్కర్స్ అవైలబిలిటీ పోయింది, దానివల్ల పిచ్చి బ్రాండ్లు రావటం వల్ల ప్రజల మీద ఆరోగ్యం మీద దెబ్బతింది, దానివల్ల వీళ్ళకి రావాల్సిన కమిషన్స్ ఎంత అంటే అంత వచ్చినాయి. ఇప్పుడు తేలవలసిన అంశం ఏంటంటే అటొచ్చి ఇటొచ్చి వీళ్ళ ఓఎస్డీస్ లేకపోతే వీళ్ళ చార్టెడ్ అకౌంటెంట్ దగ్గర వరకు పేర్లు వచ్చినాయి. ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్లో ఈ పైసలన్నీ వాళ్ళు తినేశారా, వాళ్ళు బిగ్ బాస్కి ఇచ్చారా అనేది తేలవలసి ఉంటుంది. తేలిన తర్వాత అప్పుడు నిందితుల లిస్టులో బిగ్ బాస్లు ఎవరుంటే వాళ్ళ పేర్లు వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు ఈ కేసుని లీగల్ ఫ్రేమ్వర్క్లో లాజికల్ కంక్లూజన్ చేసే అవకాశం ఉంది. తొందరలోనే అసలు లబ్ధిదారు పేరు బయటకు వచ్చే అవకాశం ఖచ్చితంగా మనకు కనిపిస్తూ ఉంది. ఈ వేగవంతం పరిస్థితి మనం చూస్తూ ఉన్నట్టయితే.